ఆయండి, ఒక విషయం. ఈ అనాలిసిస్ని స్కిప్ చేశారంటే ట్వంటీ థర్టీలో ఇంటర్లింక్లో మన స్థానం ఎలా ఉండబోతుందో డిసైడ్ చేసే ఒక కీలకమైన ప్లాన్ని పూర్తిగా మిస్ అవుతారు. ఎందుకంటే మనం ఈరోజు తీసుకునే చిన్న చిన్న నిర్ణయాలే ఆ రోజు మన పొజిషన్ని నిర్ణయిస్తాయి. సరే, ఇక విషయంలోకి వెళ్ళిపోదాం పదండి. ఇది చాలా సింపుల్ క్వశ్చన్లా అనిపించొచ్చు, కానీ ఒక్క క్షణం దీని గురించి ఆలోచించడం చాలా ముఖ్యం. రాబోయే కొద్ది సంవత్సరాల్లో మన స్థానం ఎక్కడ ఉండబోతోంది? ఈ ప్రణాళిక మనందరికీ వ్యక్తిగతంగా ఎందుకంత ముఖ్యమో ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఇదేదో ఊరికే చెప్పే మాట కాదండి. ఇంటర్లింక్ ప్రాజెక్టులో ఎంతో అనుభవం ఉన్న లీడర్స్ వాస్తవాల ఆధారంగా చెప్తున్న మాట ఇదే. అందుకే మనం ఇక్కడ హైప్ గురించి కాదు, ఫ్యాక్ట్స్ గురించే మాట్లాడుకోబోతున్నాం. అసలు పాయింట్ కూడా అదే. సరే, ఈరోజు మనం ఈ నాలుగు ముఖ్యమైన అంశాలని స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఫస్ట్, ఇంటర్లింక్ విజన్ ఏంటి? తర్వాత ఈరోజు మనం చేయాల్సిన పనులేంటి? ఆ తర్వాత చాలా మందిలో ఉన్న ఒక పెద్ద అపోహను క్లియర్ చేసుకుని ఫైనల్గా ఒక స్మార్ట్ స్ట్రాటజీని ఎలా ప్లాన్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఇక మొదటి భాగంలోకి వెళ్దాం. ఒకటి మాత్రం చాలా క్లియర్గా గుర్తుంచుకోవాలి. ఇంటర్లింక్ అనేది ఓవర్ నైట్ రిచ్ అయ్యే స్కీమ్ అస్సలు కాదు. ఇది ఒక లాంగ్ టర్మ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్. ఇక్కడ కన్సిస్టెన్సీ, అదేనండి, నిలకడగా ఉండటమే అసలైన గేమ్. ఈ స్లైడ్లో చూడండి, దీని లాంగ్ టర్మ్ ప్లాన్ ఎంత క్లియర్గా ఉందో. ఈరోజు మనం చేస్తున్న మైనింగ్, అలాగే మన హ్యూమన్ కనెక్షన్ స్కోర్ని బిల్డ్ చేసుకోవడం అనేది ఫౌండేషన్. మధ్యలో పెద్ద పెద్ద ఎక్స్చేంజ్లలో లిస్టింగ్ అవుతుంది. ఇక ఫైనల్గా రెండు వేల ముప్పై నాటికి ఇంటర్లింక్ వీసా కార్డ్ లాంటి రియల్ వరల్డ్ యూసేజ్ వరకు ఒక పక్కా రోడ్ మ్యాప్ ఉంది. మరి ఈ రెండు వేల ముప్పైలో రియల్ వరల్డ్ యూజ్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే మన టోకెన్లు కేవలం యాప్లో నంబర్స్లా ఉండిపోవు. వాటిని ఈజీగా అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు, నిజ జీవితంలో పేమెంట్స్ చేయొచ్చు. మన డైలీ ఖర్చుల కోసం ఇంటర్లింక్డ్ వీసా కార్డ్ కూడా వాడొచ్చు. అంతేకాదు, డావ్ గవర్నెన్స్లో పాల్గొంటూ ప్రాజెక్ట్ ఫ్యూచర్ని డిసైడ్ చేసే పవర్ కూడా మన చేతిలో ఉంటుంది. ఇంతకీ ఎంతవరకు సంపాదించొచ్చు? రాబోయే ఓ ఐదేళ్లపాటు కన్సిస్టెంట్గా మైనింగ్ చేస్తే ఒక సాధారణ యూజర్ కూడా సుమారుగా యాభై వేల నుండి రెండు లక్షల ITLG వరకు సంపాదించే ఛాన్స్ ఉంది. చూసారా, ఈ లాంగ్ టర్మ్ జర్నీ ఎంత విలువైనదో ఈ నంబర్స్ చూస్తేనే అర్థమవుతోంది. సరే, అది ఫ్యూచర్. మరిప్పుడు మనం ఏం చేయాలి? మన భవిష్యత్ స్థానాన్ని పదిలం చేసుకోవడానికి ప్రస్తుతం మనం తీసుకోవాల్సిన కీలకమైన చర్యల మీద ఫోకస్ చేద్దాం. చాలామంది ఫేస్ చేస్తున్న ఒక కామన్ కానీ చాలా చాలా ముఖ్యమైన ప్రాబ్లం ఇది. ఫేస్ వెరిఫికేషన్ పూర్తి కాకపోతే మనం కష్టపడి సంపాదించిన ITLG అంతా లాక్ అయిపోయి కనిపిస్తుంది. ఇది మన ఫ్యూచర్ యాసెట్స్కే ప్రమాదం. ఈ స్లైడ్లో ఉన్నది చాలా ముఖ్యం. ఫేస్ వెరిఫికేషన్ని సక్సెస్ఫుల్గా పూర్తి చేయడానికి ఇది ఒక సింపుల్ చెక్లిస్ట్. వైఫై కాకుండా మొబైల్ డేటా వాడండి. మంచి లైటింగ్లో మీ ముఖం మాత్రమే క్లియర్గా కనిపించేలా చూసుకోండి. తలని స్పష్టంగా తిప్పండి. అప్పటికీ ప్రాబ్లం ఉంటే ఫోన్ని ఒక్కసారి రీస్టార్ట్ చేసి ట్రై చేయండి. ఈ చిన్న పని రెండు వేల ముప్పై నాటికి చాలా పెద్ద తేడాను చూపిస్తుంది.
ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, మనం స్టార్టింగ్ నుంచి కన్సిస్టెంట్గా ఉంటే మనకు దొరికేవి కేవలం డబ్బులే కాదు, ఈ ఎకోసిస్టంలో మనకు మంచి పొజిషన్స్ కూడా వస్తాయి. అంబాసిడర్లుగా, కమ్యూనిటీ లీడర్లుగా లేదా గవర్నెన్స్లో పాల్గొనే వాళ్లుగా మారే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు మనం చాలా చాలా ఇంపార్టెంట్ సెక్షన్కి వచ్చాం. చాలామంది నమ్మే ఒక పెద్ద అపోహను ఇప్పుడు క్లియర్ చేసుకోబోతున్నాం. టోకెన్ కన్వర్జన్ అసలు ఎలా పనిచేస్తుందో స్పష్టంగా తెలుసుకుందాం.
చాలామంది ఏమనుకుంటారంటే, లిస్టింగ్ అయిన వెంటనే వాళ్ల దగ్గరున్న ITLG అంతా ఒకేసారి ఐటీఎల్గా మారిపోతుందని. కానీ అది నిజం కాదు. అసలు వాస్తవం ఏంటంటే, ఈ కన్వర్షన్ అనేది ఏపీఓసిహెచ్ అనే ఒక సిస్టమ్ ద్వారా దశలవారీగా జరుగుతుంది. అసలు ఈ ఏపీఓ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక సేఫ్టీ సిస్టమ్. మార్కెట్ ఒక్కసారిగా క్రాష్ అవ్వకుండా కాపాడటానికి, అలాగే ఎక్కువ టోకెన్లు ఉన్న వేల్స్ వచ్చి ధరలను పడగొట్టకుండా అందరికీ సమాన అవకాశాలు ఇవ్వడానికే దీన్ని డిజైన్ చేశారు.
ఈ టేబుల్ చూడండి, మీకే క్లియర్గా అర్థమవుతుంది. ఒక చిన్న మైనర్ దగ్గర ఐదు లక్షల ITLG ఉన్నా, ఒక పెద్ద మైనర్ దగ్గర యాభై లక్షలు ఉన్నా, ఇద్దరూ ఒక ఏపీఓసి పీరియడ్లో గరిష్టంగా లక్ష ఐటీఎల్ మాత్రమే మార్చుకోగలరు. అంటే ఎంత పెద్ద హోల్డరైనా సరే సిస్టమ్ని మ్యానిపులేట్ చేయడం కుదరదు.
క్లుప్తంగా చెప్పాలంటే ఈ ఏపీఓసిహెచ్ సిస్టమ్ చాలా స్మార్ట్. ఇది మార్కెట్ క్రాష్లను ఆపుతుంది, అందరికీ న్యాయంగా పంపిణీ జరిగేలా చూస్తుంది, డిఏఓ పవర్ని బ్యాలెన్స్ చేస్తుంది, అన్నింటికంటే ముఖ్యంగా ప్రాజెక్ట్పై లాంగ్ టర్మ్ నమ్మకాన్ని పెంచుతుంది.
ఓకే, ఇక మనం చివరి విభాగానికి వచ్చేశాం. ఇప్పటివరకు తెలుసుకున్న ఈ సమాచారంతో లాంగ్ టర్మ్లో గెలవడానికి ఒక మంచి స్ట్రాటజీని ఎలా రూపొందించుకోవాలో ఇప్పుడు చూద్దాం.
లిస్టింగ్ అయ్యాక ఒక స్మార్ట్ యూజర్ స్ట్రాటజీ ఎలా ఉండాలి? ఉన్నవన్నీ ఒకేసారి అమ్మేకూడదు. కొంత లిక్విడిటీ కోసం మార్చుకోవాలి, కొంత ఫ్యూచర్ వాల్యూ కోసం హోల్డ్ చేయాలి, మరికొంత స్టాకింగ్, గవర్నెన్స్లో వాడాలి. షార్ట్ టర్మ్ లాభం కోసం తొందరపడి ఎగ్జిట్ అవ్వడం అస్సలు మంచి స్ట్రాటజీ కాదు.
ఒక్కసారి వాస్తవాన్ని గమనిద్దాం. ఇప్పుడు కాకుండా ఓ ట్వంటీ ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్లో లేటుగా జాయిన్ అయిన వాళ్ల పరిస్థితి ఏంటి? వాళ్ల హెచ్సిఎస్ స్కోర్ చాలా వీక్గా ఉంటుంది, చేతిలో చాలా తక్కువ ITLG ఉంటుంది, ఇక డిఏఓ పవర్ అయితే దాదాపు జీరో. అందుకే ఇప్పుడు ఎర్లీగా ఉండటమే మనకున్న అతిపెద్ద అడ్వాంటేజ్.
మనం ముగింపుకు వస్తున్నాం. గుర్తుంచుకోండి, ఇంటర్లింక్ అనేది కేవలం ఒక టోకెన్ కాదు. ఇది ఐడెంటిటీ, పేమెంట్స్ ఇంకా గవర్నెన్స్ కోసం కడుతున్న ఒక నిజ ప్రపంచ మౌలిక సదుపాయం.
సో ఈ జర్నీలో నిలకడగా ఉన్నవాళ్లకి రెండు వేల ముప్పై నాటికి లభించే నాలుగు ముఖ్యమైన బహుమతులు ఇవి. కమ్యూనిటీలో ఒక పేరు, గుర్తింపు, స్థిరమైన నమ్మకమైన ఎకోసిస్టంలో ఒక భాగమవ్వడం, నిజ ప్రపంచ విలువ, ఇంకా నాయకత్వం వహించే ఒక మంచి పొజిషన్.
చివరిగా మీకోసం ఒక ప్రశ్న. ఈ విశ్లేషణ అంతా విన్న తర్వాత ఈ ఐటీఎల్జీని కేవలం ఒక షార్ట్ టర్మ్ గెయిన్గా చూస్తున్నారా, లేక ఒక లాంగ్ టర్మ్ భవిష్యత్తుగా చూస్తున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తప్పకుండా పంచుకోండి. Thank you.